Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పురుషోత్తముడు అంటే మనం జనరల్‌గా ఎక్కువగా పురుషులందు ఉత్తముడు అని అంటాం. సో ఆ టైప్‌లోనే తీసుకున్నారా? లేదా ఏదైనా టైటిల్ బాగుంది కదా అని పెట్టుకున్నారా? క్యారెక్టర్‌కి యాప్ట్ అయిందా?
కథకి అండి, ఈ కథలో ఈ హీరో పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర పురుషోత్తముడు అంటే యాక్చువల్గా రాముడిని మనం మర్యాద పురుషోత్తముడు అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పురుషోత్తముడు యాక్చువల్గా రాముడిని మనం రిఫర్ చేస్తాం.
అంతే. అవును.
సో ఒక మంచి మనుషుల లాంటి క్వాలిటీస్ ఉండాలి అనే ఒక తత్వాన్ని మనం పురుషోత్తముడు చెప్తాం.
హ్మ్. అవును.
ఈ కథలో ఏదైతే మన హీరో గారు చేశారో, రాజ్ తరుణ్ గారు చేసే పాత్ర ఏదైతే ఉందో అది ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని తప్పకుండా, ధర్మం మీద చివరి దాకా ప్రాణాలు పోతున్నా ధర్మం తప్పకుండా నిలబడిన ఒక పురుషుడి కథ ఇది.
హ్మ్. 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 హ్మ్.
సో ఒక హీరో కథ.
హ్మ్.
సో అలాంటి హీరోకి ఈ టైటిల్ సినిమా మొత్తం చూసిన తర్వాత బయటకు వస్తే పర్ఫెక్ట్ యాప్ట్ అనిపిస్తుంది.
ఓకే.
సో కథ ప్రకారం తీసుకొని చేసిన టైటిల్ ఇది.
హ్మ్.
సో సినిమాకు కూడా మంచి ఇక్కడ రెండు మ్యాచ్ అయ్యే టైటిల్.
హ్మ్. అండ్ మధ్యలో కూడా చూసుకుంటే మనకి రాముడు అనే పేరు పెట్టుకుంటే సరిపోదు. క్యారెక్టర్ కూడా రాముడిలాగే ఉండాలి అని అన్నారు. అంటే ఈ రోజుల్లో కొన్ని నాకు తెలిసి ట్రైలర్‌లో చాలా చాలా వర్డ్స్ మనకి ఈ రోజుల్లో ఆడియన్స్ తగలాలని పెట్టినట్టున్నారు. సో మన రియల్ లైఫ్ నుండే వస్తున్నాయి.
కరెక్ట్ అండి, కాంటెంపరీ
సో అంటే రాసినప్పుడే ఆలోచించుకోనరా ఇప్పుడున్న సొసైటీకి ఇలాంటి డైలాగులు తగలాలని?
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు ఎప్పుడైనా మన ఆడియన్స్కి ఏంటంటే ఇప్పుడున్న కంటెంపరీ ఇష్యూస్ ఉంటేనే ఎక్కువ అట్రాక్ట్ అవుతాం, ఎక్కువ తగులుతుంది.
హ్మ్. అవును. అవును.
ఎప్పుడో తీసుకొచ్చింది, ఎప్పుడో జరిగిపోయినాయో లేకపోతే ఎప్పుడో ఎక్కడో జరిగింది తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటే అంత కనెక్ట్ కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ కథ కూడా అలాంటి మంచి మనిషి ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఒక మనిషికి ఎదురైన సంఘటనలో దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు అనే దాని మీద తీసిన కథ ఇది.
హ్మ్.
పైగా నిజ బేస్డ్ ఆన్ ట్రూ ఈవెంట్స్ అని మేము పెట్టామండి.
అవునవును. అవును.
నిజంగా జరిగిన ఒక కొన్ని సంఘటనలు తీసుకొని తయారు చేసిన కథ ఇది.
సూపరు.
ఎక్కడి నుంచో ఏదో బ్రెయిన్లో పుట్టగానే ఏదో బాగుంది అని రాసిన కథ కాదు ఇది.
ఆహ్, హ్మ్.
నిజంగా జరిగింది. ఒక మనిషి నిజంగా ఇలా ఎలా ఉండగలుగుతారు, రియాలిటీలో జరుగుతుందా అనే ఒక ఆశ్చర్యం నాకు.
హ్మ్. ఆ! చర్చ్ చేసారా మీరు గూడా? చర్చింగ్ అయిందా ఎక్కడ?
అయ్యో చాలా R&D చేసామండి, చాలా రీసెర్చ్ చేశాను నేను.
yeah! హ్మ్.
సో దాని గురించి పూర్తి సమాచారం తీసుకున్న తర్వాత కట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఒక రియల్గా ఒక మనిషి ఇలాంటి సంఘటనలను ఇలాంటి కథలో కనుక ఉంటే ఎలా జరుగుతుందనే దాని మీద పూర్తిగా రియాలిటీని బేస్ చేసుకొని చేసిన కథ ఉన్నారని నేను చెప్తున్నాను.
హ్మ్. ఉంటారు సార్ ఈ రోజుల్లో? ఉన్నారా?
నిజంగా అంటే పురుషోత్తముడు అంటే ఏంటంటే ఏ పాపం చేయని వాడో లేకపోతే ఏ తప్పు చేయని వాడో అని కాదు.
హ్మ్.
ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం, మన తప్పులు లేని మనుషులు ఎక్కడ ఉంటారు?
ఆ! ఓకే.
దాదాపుగా ఉండరండి.
హ్మ్. మాక్సిమం ఏదో ఒక సందర్భంలో చిన్న చిన్న జరుగుతుంటాయి.
నేను ఏదో ఎక్కడో చోట తెలుసో తెలియకో అనుకోకుండానో పాపం జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
నేను తప్పులు చేస్తాను, మీరు తప్పులు చేస్తారు.
హ్మ్.
ఇదేదో తప్పులు చేయని ఒక ఉత్తముడు అనేది కాదు.
హ్మ్.
పురుషోత్తముడు అంటే ధర్మాన్ని వీడకుండా ఒక పాత్ర ఏదైతే మన సినిమాలో ఏదైతే రచిత్రామ్ అనే ఒక పాత్ర ఎన్ని కష్టాలు వచ్చినా ఒక ధర్మాన్ని వీడకుండా ఇచ్చిన మాట కోసం ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ గారిది ఒక డైలాగ్ ఉంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
సినిమా అంతా కథ అదే ఉంటుంది, కథ దాని మీదే ఉంటుంది.
హ్మ్.
సో అది ఇంకా బయటికి రాలేదు, సినిమాలో ఉంటుంది.
ఓకే.
మీరు ఇప్పటిదాకా విన్న డైలాగు రఘురామ్, అభయరామ్, రచిత్రామ్ ఇలా వ్యక్తి పేరులో రాముడు ఉండడం కాదు, వ్యక్తిత్వంలో రాముడు ఉండాలి అంటాడు ఆయన.
హ్మ్. ఆ డైలాగులు చెప్తున్నప్పుడు కూడా ఒక్కొక్క పర్సన్ చూపించారు.
చూపించారు.
సో ఆ పర్సన్స్ పేరే లేకపోతే క్యారెక్టరైజేషన్?
అది పేరు, పర్సన్ పేరు కాదండి, అది క్యారెక్టరైజేషన్స్.
క్యారెక్టర్ అంటే ఎందుకంటే అవి ఒక్కొక్క డైలాగ్ చెప్తున్నప్పుడు మాకు ఏంటంటే ట్రైలర్లో ఒక్కొక్క పర్సన్ అవును.
ఒక్కొక్క మనిషి ఫేస్ కనబడుతూ ఉంటుంది.
అవును.
అంటే అండి, సినిమా అనేది ఒక 2-2.5 గంటల సినిమా.
హ్మ్.
మనం దాన్ని 2 నిమిషాల ట్రైలర్లోకి కుదిస్తున్నప్పుడు అది ట్రైలర్లో చేయాల్సిన అది అజిమిక్ అది.
హ్మ్. అవును. అవును.
సో కథ కంప్లీట్గా ట్రైలర్లో ఉన్నట్టుగా ఉండదు. మీరు సినిమా ఇంకా మిమ్మల్ని ఎక్కువ ఆశ్చర్యానికి అను దీనికి మంచి ఎమోషన్కి గురి చేస్తుంది.
హ్మ్. హ్మ్. Right sir. And స్ట్రైట్గా పాయింట్కి వచ్చేద్దాం. ఇప్పుడు ఏంటంటే రాజ్ తరుణ్ గారికి అంత సక్సెస్ లేదు అనే టాక్ అయితే బయటే ఉంది. సో జనరల్గా మనం ఒక సక్సెస్ ఉన్న హీరోని తీసుకుంటే బిజినెస్ బాగుంటుంది, ప్రొడ్యూసర్ బాగుంటుంది, అట్ the same time మనకి పేరు వస్తుందని ఆలోచిస్తారు ఎవరైనా.
అవునండి.
సో అంటే సక్సెస్ రేట్ తక్కువ ఉన్న హీరోని ఈ క్యారెక్టర్ యాప్ట్ అని పెట్టుకోవడానికి రీజన్ ఏంటి?
అంటే చూడండి, మనకి తెలుగులో ప్రతి సంవత్సరానికి మనకి ఎన్ని సినిమాలు వస్తాయి మీకు ఐడియా ఉందా?
అవును,
సుమారుగా 150 నుంచి 200 సినిమాలు, వారానికి 5-10 సినిమాలు వస్తున్నాయి.
వారానికే వస్తున్నాయి సార్ 5-10 సినిమాలు.
అయితే 100 వేసుకోండి, సంవత్సరానికి 100 అనుకుందాం, సగానికి సగం సగం తీసేద్దాం.
తీసేద్దాం సగం. <chuckles> హ్మ్.
కానీ ఎంతమంది హీరోలు ఉన్నారు? 100 మంది హీరోలు ఉన్నారా మనకి?
లేరు.
మరి ఎట్లా? అది ఉన్నదే 10-20 మంది ఉంటారు, వాళ్ళతోనే చేసుకోవాలి.
హ్మ్. అవును.
సో ఇప్పుడు 10-20 మంది అన్ని సినిమాలు చేయలేరు.
చేయలేరు.
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ కథకి నాకు ఒక పెద్ద హీరో సూట్ అవుతాడని నేను అనుకున్నాను.
హ్మ్.
ప్రాక్టికాలిటీలో జరగాలి కదా.
హ్మ్. మీరేమైనా అనుకున్నారా ఈ హీరో అయితే బాగున్నామని స్టార్టింగ్?
కథ రాస్తున్నప్పుడే అనుకోలేదు, తర్వాత చాలా చాలా అనుకున్నాను మనకి ఈ హీరో కొంచెం పెద్ద హీరోకి వెళదాం.
తర్వాత హ్మ్. జనరల్గా ఒక పెద్ద హీరో అంటే ఎలా, ఎవరి పేరు చెప్తారు?
నేను అనుకున్నది ఏంటంటే మనం ఒక సాయి ధరమ్ తేజ్, ఒక నాని, ఒక ఇలాంటి వాళ్ళకి వెళ్తే చాలా బాగుంటుంది ఇలాంటి కథ అని చెప్పి అనుకున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అనుకోవడానికి ఏముంది, మనం మనసులో ఇమాజినేషన్లో మనం పవన్ కళ్యాణ్ కూడా అనుకుంటాం.
అదే ఇమాజిన్లో ఒక అనుకుంటా ఉంటా. యా! ఓకే.
ప్రాక్టికాలిటీ వచ్చేపాటికి సినిమా బడ్జెట్ ఉంటుంది,
హ్మ్.
మనకున్న పరిధులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్సు, కొత్త డైరెక్టరు,
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యలో ఒక కథని ఎంతవరకు బడ్జెట్లో, ప్రొడ్యూసర్స్ కూడా కొన్ని లిమిటేషన్స్. కొత్త ప్రొడ్యూసర్స్ ఏంటంటే టక్మని వందల కోట్లు పెట్టడానికి చాలామందికి అంత అవకాశం ఉంటుంది.
అవును. అవును.
సో మా ప్రొడ్యూసర్స్కి నాకు మధ్యలో ఇంతలో చేద్దామని డిసైడ్ అయిపోయి ఈ కథకి ఈ బడ్జెట్లో మనం ఏ హీరోని మనం తెచ్చుకోగలుగుతాం అన్న ఉద్దేశంతో మేము రీసెర్చ్ చేసి వెతుక్కొని, ఓకే మనకి రాజ్ తరుణ్ తెలిసిన, చాలా తెలుగు ప్రేక్షకులకి బాగా తెలిసిన బాయ్ నెక్స్ట్ డోర్, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, తెలిసిన అతని బబ్లీనెస్, అతని క్విక్కీనెస్ అందరికీ చాలా ఇష్టమైనప్పుడు, తను గతంలో సూపర్ హిట్లు కొట్టిన హీరో కూడా.
అవును. అదైతే కరెక్ట్. అవును. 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 అవును.
ఒక హీరోకి ఈరోజు సక్సెస్ రాకపోవచ్చు, 2 సినిమాలకో 4 సినిమాలకో సక్సెస్ రావచ్చు.
వస్తుంది.
అదేదో మన సినిమాతోనే అవుతే ఇంకెలా ఉంటుంది, ఇంకా బాగుంటుంది, డైరెక్టర్గా నాకు కూడా మంచి పేరు వస్తుంది.
అవును.
సో ఫ్లాప్లో ఉన్న హీరోని తీసుకొచ్చి పెద్ద దాంట్లో చేసుకోవాలి అనలేదు. మనకు అందుబాటులో నటుడా కాదనే చూసుకోవాలి, ఈ పాత్రకి సరిపోతాడా లేదో చూసుకోవాలి.
అవును.
ఇప్పుడు నా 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 సినిమాకి అమితాబ్ బచ్చన్ చాలా పెద్ద యాక్టర్, నాకు పరిచయం ఉన్నాడు కదా అని చెప్పి నేను ఆయన తీసుకొచ్చి పెట్టలేము.
అవును.
వయసు, కథ, పరిధి, బడ్జెట్, మార్కెట్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా హీరోని సెలెక్ట్ చేసుకుంటాం.
అవును. అవును.
సో కొత్త కొత్త హీరోలు చాలామంది వస్తూ ఉన్నారు. సో వాళ్ళ బడ్జెట్స్ వాళ్ళ కథలు వేరుగా ఉంటాయి. సో ఇప్పుడు రాజ్ తరుణ్ మనం ఇప్పటిదాకా ఒక రకమైన ఒక లవ్లీ బాయ్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్లో చూసాం.
అవును. అవును.
సో మా కథలో ఎందుకు అతను తీసుకుంటే అతన్ని నెక్స్ట్ లెవెల్, ఇంకొక నెక్స్ట్ లెవెల్.
అవును. చూసాను.
ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు, ఆయన సినిమాలన్నీ ఒక నెక్స్ట్ లెవెల్. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వాళ్ళని చూస్తుంటే మనం తదేకంగా కళ్ళు ఆర్పకుండా కథలోకి వెళ్ళిపోయి వాళ్ళని చూస్తూ ఉంటాం.
అవును.
సో అలాంటి కథలు ఎన్నుకుంటారు, అలా పర్ఫార్మెన్స్ చేస్తుంటారు వాళ్ళు. సో నాకు కూడా ఇలాంటి కథను తీసుకున్నప్పుడు ఇలాంటి హీరోని మనం దాంట్లోపలికి తీసుకెళ్తే కొత్త రాజ్ తరుణ్ని ఎందుకు చూపించకూడదు, రాజ్ తరుణ్ ఇంకో స్టెప్ ఎక్కువ ముందుకు ఎందుకు వెళ్ళకూడదు, రాజ్ తరుణ్ని జనాలు ఒక కొత్త రాజ్ తరుణ్ని చూసి అరే రమ్మ రాజ్ తరుణ్లో ఇలాంటి పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వగలుగుతాడని ఆడియన్కి ఎప్పుడు పెట్టిందే పెట్టి ఫుడ్ ఎప్పుడు రోజు ఒకటి తిండి మనం బొమ్మలు ఒక కొత్త ఫుడ్ మీల్స్, ఫుల్ మీల్స్ కొత్తగా చేస్తే ఎలా ఉంటుందనే ఒక థాటు, ఈ కథ ఆయనకు నచ్చడం, మాకు నచ్చడం, అన్నీ కుదిరి రావటం, మంచి మ్యూజిక్ తోడవటం, మంచి కెమెరా వర్క్ తోడవటం, దాంతోపాటుగా అద్భుతమైన నటీనటులు అందరూ మా సినిమాలో పనిచేశారండి.
అవును. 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 అవును.
వీళ్ళందరినీ కలగలుపుకుంటే ఇది ఒక బ్రహ్మాండమైన ఫుల్ మీల్స్ లాగా తయారైన ఫిల్మ్ ఇది.
సో వాళ్ళకైతే 26th full meals ఇచ్చేస్తాను అయితే.
110%.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.